ఓం గణేశ శారదా గురుభ్యో నమః. ఈరోజు మనం ప్రత్యేకంగా వితంతువులు ఎలా ఉండాలి, దీని మీద ఒకటి రెండు ఎపిసోడ్స్, అసలు ధర్మసింధిలో ఏం చెప్పారు, మన వ్యవహారం ఏంటి, కందుకూరి వీరేశలింగం గారి, ఇవన్నీ చాలా చర్చ చాలా కాలం జరిగింది. ఇప్పటికీ ఇంకా దాని మీద అనేక అభిప్రాయాలు, ఇబ్బందులు అవన్నీ ఉండటం వలన దాని గురించి ఒక 2-3 ఎపిసోడ్స్లో మీకు చెప్పదలుచుకున్నాను. ముఖ్యంగా ఏంటంటే అసలు వితంతు అంటే ఏంటి, విధవ అని తిడుతుంటాం మనం. మగాళ్ళని తిడతామండి, మగాళ్ళని కాదు తిట్టాల్సింది. విధవ అనేది స్త్రీ, విగత ధవ, ధవ అంటే భర్త లేని వాళ్ళు విధవ అనమాట. అలాగా ఈ వితంతువు మరి ఆవిడ భర్త పోయి బాధపడుతుంటే దానికి తోడు ఇంకా ఏవో రకరకాల నియమాలు పెట్టి ఇవన్నీ ధర్మశాస్త్రంలో ఉన్నాయని చెప్పి ఆవిడ ఇబ్బంది పెడుతున్నారు. ఒకటి, మరి ఇక్కడ ఎప్పుడు భర్త పోయినాడు అనేది ప్రధానం అండి. దీనికి నియమాల గురించి మనం మాట్లాడేటప్పుడు 60-70 ఏళ్ళ వయసులో భర్త కనుక పోయి ఉంటే అసలు ఆవిడ నియమాలు పెట్టినా కూడా ఎవరు పెద్ద పట్టించుకోరు. ఎందుకనంటే అప్పటికి ఆవిడకి వయసు అనుభవించాల్సిన అన్నీ అయిపోయి ఉంటాయి కాబట్టి. కానీ ఇక్కడ జరిగేది ఏంటంటే, ఒకప్పుడు బాల్య వివాహాలు జరిగేవి. ఒక ముసలతని తెచ్చి భర్తగా పెట్టేవాళ్ళు. ఈవిడికి 15-20 ఏళ్ళకే భర్త పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అందుకే వీరేశలింగం గారు దాని మీద ఏంటంటే తిరుగుబాటు చేశాడు ఆయన. సరే అయిపోయింది. ఇంకొక విషయం అండి, ఓ 25 ఏళ్ళకి స్త్రీకి భర్త పోయినాడు అనుకోండి, వివాహం చేయకూడదు అంటున్నాము. సరే, ఇవన్నీ ఏవో ధర్మాలు చెప్పా వదిలే. అదే పురుషుడికి పోయినాడు, మరి అతను పునర్వివాహం చేసుకోవచ్చు. మరి స్త్రీ ఎందుకు ఇక్కడ చర్చ ప్రారంభమైందండి. ఈ ప్రాణ అన్న తర్వాత స్త్రీ పురుషులు ఇద్దరూ ఒకటే కదా అనేది ప్రారంభమైంది. ఇంకా రెండోది, బొట్టు పెట్టుకోవచ్చా గాజులా? ఒక్క ప్రశ్న అండి, పెళ్ళికి ముందు బొట్టు లేదా, పెళ్ళికి ముందు గాజులు లేవా? ఇవన్నీ మరి ఇప్పుడు అవి తీసేయటం ఏమిటి అన్నట్లయితే, నిజానికి మనం ఆలోచిస్తే పెళ్లిలో కట్టింది అంటే సూత్రము, మెట్టలు అవి అతను కట్టింది, అవి పెట్టింది, అవి తీసేస్తే సరిపోతుందని ఒక వాదన ప్రత్యేకంగా మనకు కనిపిస్తున్నది. సరే, బొట్టు తీసేసామనుకోండి, ఇక్కడ ప్రశ్న ఏంటి, పొద్దున ఎవరికైనా కనపడంగానే బొట్టు తీసేస్తేనేమో వితంతువుని చూసామని తిట్టుకుంటారు. ఒకవేళ బొట్టు ఏదో పెట్టుకుంది అనుకోండి ఆవిడ, అప్పుడేమంటారు, చూసావా ఆవిడ భర్త పోయినా కూడా బొట్టు పెట్టుకొని తిరుగుతున్నది. ఆవిడ్ని ఎంత ఇరకాటంలో పెడుతున్నారంటే, ఏదో అత్తగారి కొంగుట తొలగిందన్నా తప్పే, తొలగలేదన్నా తప్పే అన్నట్టుగా ఆవిడ బొట్టు పెట్టుకున్నా తప్పే, పెట్టుకోకపోయినా తప్పే. ఇలాగా ఇవి ఎన్నో సమస్యలతో ఆవిడ బాధపడుతున్నదని మనవి.